హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని బాలాజీ హ్యాండ్లూమ్స్ నుంచి పండగల కోసం లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాపు వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహంగా సెట్స్, కాటన్ లెహంగా సెట్స్, పట్టు dress materials, cotton dress materials అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు బాలాజీ హ్యాండ్లూమ్స్ అని ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఎప్పటికప్పుడు మన ఛానల్ నుండి కొత్త కలెక్షన్ చూడాలి అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అలానే మీరు చేసే లైక్స్ ద్వారా, కామెంట్స్ ద్వారానే మీలో ఎంతమందికి నేను పెట్టే కలెక్షన్ నచ్చుతుందో నాకు కూడా తెలుస్తుందండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నాను.
మీరు చూస్తున్నారు మనం బాలాజీ హ్యాండ్లూమ్స్ నుంచి mangalagiri pattu sarees వీడియో అండి. దాంట్లోనే మీరు కనుక చూసినట్లయితే 150 చెక్స్ అంటారండి, 150 చెక్స్ శారీస్ అండి. ఇవి చూసినట్లయితే శారీ అంతా ఓవరాల్గా చెక్స్ వచ్చేస్తుంది. పైన కింద చిన్న బార్డర్ తోటి శారీ రెడీ చేయించడం జరిగింది. శారీ కనుక మీరు చూసినట్లయితే ఓవరాల్గా శారీ అంతా చెక్స్ తోటి వస్తుంది. పైన కింద చిన్న జరీ బార్డర్ తోటి వస్తుంది. అదేవిధంగా మనం పళ్ళు కనుక చూసినట్లయితే మన mangalagiri pattu sarees అంటే తెలిసిందే కదండి, లైన్స్ పళ్ళు వచ్చేస్తుంది. అదేవిధంగా బ్లౌజ్ చూసినట్లయితే శారీ అంతా చెక్స్ వచ్చింది కదా, సో బ్లౌజ్ వచ్చేసరికి లైన్స్ వస్తుంది విత్ జరీ బార్డర్ తోటి. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 3400 రూపీస్ మాత్రమేనండి. మనం దీంట్లో మరికొన్ని శారీస్ చూసేద్దామా? మీరు కనుక ఈ శారీస్ చూసినట్లయితే ఎటువంటి అకేషన్కైనా కట్టుకునే విధంగా మంచి రిచ్ లుక్ తోటి వచ్చేస్తుందండి. ఎటువంటి వయసు వాళ్ళైనా కట్టుకునే విధంగా చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. మన mangalagiri pattu sarees వచ్చేసరికి రోజు మొత్తం వేసుకున్నా కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. అదే వేరే పట్టు శారీస్ అనుకోండి, కాసేపు వేసుకొని ఫంక్షన్ అయిపోగానే ఎప్పుడు ఇప్పేద్దాం అన్నట్టు ఉంటుంది కదా. మన mangalagiri pattu sarees అనేది అలా ఉండదండి. మీరు రోజంతా క్యారీ చేసినా కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి.
మీకు మరికొన్ని శారీస్ కావాలని మరికొన్ని కలర్ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. మన బాలాజీ హ్యాండ్లూమ్స్ వచ్చి హోల్సేల్ అండ్ రీటైల్ బోత్ రెండు ఉంటుందండి. మన దగ్గర ఆన్లైన్ సౌకర్యం కూడా ఉంటుంది. రీసెల్లింగ్కి ఎవరైనా కావాలి అనుకుంటే మనం డైలీ డైలీ అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్ అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మనం ఎప్పుడూ యాక్టివ్గా ఉండడం జరుగుతుంది. మీకు కనుక ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉన్నట్లయితే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే డైలీ అప్డేట్స్ ఉంటావండి. దాన్ని యూస్ చేసుకొని మీరు రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. ఇది ఒక పార్ట్ టైం ఎర్నింగ్గా మీకు యూజ్ అవుతుంది. మీకు కనుక ఏదన్నా సింగిల్ శారీ నచ్చినా వాట్సాప్లో మెసేజ్ స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేసినట్లయితే సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, గిఫ్టింగ్ కానీ రేపు వచ్చే పండగలకి మన ఇంటి ఆడపిల్లలకి గిఫ్టింగ్ చేయడానికి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. బడ్జెట్లోనే పట్టు శారీస్ వచ్చేస్తుందండి. mangalagiri pattu వచ్చేసరికి చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్గా ఉంటుందండి. మన ఇంటి ఆడపిల్లలకి మన ఈ క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి గిఫ్టింగ్ ఇచ్చేద్దామా మన mangalagiri pattu sarees. మీరు చూస్తున్నారు మన మంగళగిరి పట్టు శారీస్లోనే బాలాజీ హ్యాండ్లూమ్స్ నుంచి మరో బ్యూటిఫుల్ శారీ అండి. మీరు కనుక ఈ శారీ చూసినట్లయితే శారీ అంతా mangalagiri pattu మీద ఇక్కత్ డైయింగ్ తోటి సేమ్ బార్డర్ చూసినట్లయితే ikat border with checks combination తోటి శారీ రెడీ చేయించడం జరిగిందండి. ఇది చూసినట్లయితే మీకు ఎవర్ గ్రీన్ శారీ అండి. మీకు ట్రెండింగ్ ఓరియంటెడ్గా నడుస్తుంది ఈ శారీ వచ్చేసరికి. శారీ బార్డర్ చూసినట్లయితే బ్యూటిఫుల్గా మల్టీ కలర్ డైయింగ్ తోటి ఇక్కత్ కాంబినేషన్ తోటి వచ్చేస్తుంది. అదేవిధంగా మీరు పళ్ళు చూసినట్లయితే మంచి రిచ్గా లైన్స్ పళ్ళు వస్తుందండి, మన మంగళగిరి లైన్స్ పళ్ళు అండి. అదేవిధంగా బ్లౌజ్ చూసినట్లయితే సేమ్ లైన్స్ తోటి వచ్చేస్తుంది. కాంట్రాస్ట్గా శారీ అంతా చెక్స్ వచ్చింది కదండి, అందుకే బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా లైన్స్ తోటి ఇవ్వడం జరిగింది. దీని శారీ ప్రైస్ రేంజ్ వచ్చి 3800 రూపీస్ మాత్రమేనండి. మనం దీంట్లో మరికొన్ని కలర్స్ చూసినట్లయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి. సేమ్ ఇక్కత్ ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ నడుస్తుందండి.
చూస్తున్నారు కదా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తోటి వస్తుందండి. ఏది సేమ్ బార్డర్ కాదండి. మీరు అన్ని సేమ్ కలర్స్ రిపీట్ అయినాయి అనుకుంటున్నారేమో, బార్డర్స్ వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తుందండి. ఈ రెండు బ్లూ శారీసే కానీ డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ తోటి వచ్చేసింది కదా. సేమ్ ఇక్కత్ డైయింగ్, ఇక్కత్ బార్డర్, ఇక్కత్తులోనే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తుందండి మన మంగళగిరి పట్టు శారీస్ మీద. మీకు కనుక ఏదన్నా శారీ నచ్చినట్లయితే వాట్సాప్లో మెసేజ్, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే శారీ ఓపెన్ చేసి పిక్ పంపించడం జరుగుతుంది. మన దగ్గర ఎప్పుడూ రెడీగా పిక్స్ అనేవి ఉంటావండి. దీని ప్రైస్ రేంజ్ వచ్చి 3800 రూపీస్ మాత్రమే. మీకు ఏదన్నా నచ్చినట్లయితే వాట్సాప్లో మెసేజ్ చేస్తే శారీ ఓపెన్ పిక్ అనేది పాసిబిలిటీ ఉంటుందండి. వీడియో లెంత్ మూలంగా మనం కొన్ని శారీసే ఓపెన్ చేయడం జరిగింది. మనం మరికొన్ని మోడల్స్ చూసేద్దాం. మీరు చూస్తున్నారు మన బాలాజీ హ్యాండ్లూమ్స్ నుంచి మరో ప్రింటెడ్ శారీ అండి. మనం కనుక ఈ శారీ చూసినట్లయితే పెద్ద బార్డర్ తోటి శారీ అంతా ఓవరాల్గా ప్రింటెడ్ తోటి వచ్చేస్తుందండి. ఇది కనుక చూసినట్లయితే మీకు ప్రింట్ కూడా చాలా డిఫరెంట్గా మల్టిపుల్ స్క్రీన్ ప్రింటింగ్ అండి. ఇది కనుక మీరు చూసినట్లయితే ఓవరాల్గా ప్రింటెడ్ వస్తుంది శారీ. సేమ్ అదే విధంగా పళ్ళు చూస్తే లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూసినట్లయితే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి జరీ బార్డర్ తోటి వచ్చేస్తుందండి. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసరికి 3200 రూపీస్ మాత్రమే. ఈ ప్రింటెడ్ ఇప్పుడు ప్రెసెంట్ ప్రింటెడ్ అనేది ట్రెండింగ్ కాన్సెప్ట్ కదండి. ప్రింటెడ్ అనేది ట్రెండింగ్ కాన్సెప్ట్ కదండి. మీరు కనుక ఈ శారీస్ ఏదన్నా నచ్చినట్లయితే వాట్సాప్లో మెసేజ్ చేస్తే సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, మంచి మంచి బ్యూటిఫుల్ చూస్తున్నారు కదా, మంచి బ్యూటిఫుల్ ప్రింట్స్ తోటి రెడీ చేయించడం జరిగింది. అన్ని సేమ్ డిజైన్ బోర్డర్స్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ తోటి వచ్చేస్తుందండి. మీరు కనుక శారీ చూసినట్లయితే, మీకు కనుక ఏదైనా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేస్తే ఓపెన్ చేసి చూపించడం జరుగుతుందండి. ఓవరాల్గా ఓపెన్ చేసి చూపించినట్లయితే మీకు కొంచెం క్లారిటీ వస్తుంది కదా. మీకు కనుక సేల్స్ పర్పస్కి ఏదన్నా శారీస్ కావాలన్నా, ఫంక్షన్స్కి, అకేషన్స్కి ఏదన్నా బల్క్ శారీస్ కావాలన్నా, బల్క్ ఐటమ్స్ కావాలన్నా మన బాలాజీ హ్యాండ్లూమ్స్లో ఎప్పుడు రెడీగా స్టాక్ ఉంటుందండి. రెడీ చేయించి ఇవ్వాలి అనే కాన్సెప్ట్ కూడా ఉండదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు తీసుకెళ్లే విధంగా రెడీగా ఉంటుంది. హోల్సేల్ రేట్లకే ఇవ్వడం జరుగుతుంది.
దీని ప్రైస్ రేంజ్ వచ్చేసరికి 3200 రూపీస్ మాత్రమేనండి. మన మంగళగిరి పట్టు శారీస్లోనే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. మీరు కనుక చూసినట్లయితే ఈ శారీ వచ్చేసరికి మంచి ఇక్కత్ డైయింగ్ తోటి మన mangalagiri pattu మీద వీవింగ్ చేయించడం జరిగింది. మీరు శారీ చూసినట్లయితే శారీ బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్ తోటి, అదేవిధంగా సెకండ్ సైడ్ బార్డర్ వచ్చేసరికి చిన్న టెంపుల్ డిజైన్ తోటి వస్తుందండి. మనం ఆల్ ఓవర్ శారీ చూసినట్లయితే ఓవరాల్గా బ్యూటిఫుల్గా మంచి ఇక్కత్ డైయింగ్ తోటి, ఇక్కత్ వీవింగ్ తోటి పట్టు బై పట్టు శారీ అండి. శారీ చూసినట్లయితే చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది. పళ్ళు చూసినట్లయితే మంచి కాంట్రాస్ట్ కలర్ పళ్ళు తోటి మంచి green and violet colour combinations తోటి వచ్చేసింది. పళ్ళు చూస్తారు కదా, జరీ లైన్స్ తోటి వచ్చేసిందండి. పళ్ళు చూసినట్లయితే అది కూడా కాంట్రాస్ట్ పళ్ళు అండి. అదేవిధంగా మనం బ్లౌజ్ చూసినట్లయితే కంచి బోర్డర్ తోటి చిన్న ఇక్కత్ డైయింగ్ కాంబినేషన్ తోటి వచ్చిందండి. మన మంగళగిరి పట్టు బై పట్టు శారీస్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ తోటి వస్తుందండి. మీరు చూసినట్లయితే ఒకటి కంచి బోర్డర్ తోటి, ఇప్పుడు లేటెస్ట్గా నడుస్తున్న రుద్రాక్ష బోర్డర్స్ తోటి కూడా మన mangalagiri pattu బై పట్టు మీద ఇక్కత్ డైయింగ్ తోటి శారీస్ రెడీ చేయించడం జరిగింది. ఇది చూసినట్లయితే చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్గా ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసరికి 6500 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. బోర్డర్స్ కనుక మారినట్టయితే ప్రైస్ అనేది కొంచెం వేరీ అవుతుంది, చేంజ్ అవుతుంది. మీరు చూస్తున్నారు కదా, అన్నీ చాలా డిఫరెంట్ అండ్ క్లాసీ లుక్ తోటి వస్తుందండి. అన్నీ పార్టీ వేర్ శారీస్ లాగా చాలా రిచ్గా ఉంటుందండి. మీరు చూస్తున్నారు కదా, మంచి డార్క్ కలర్ కాన్సెప్ట్ తోటి కూడా శారీస్ ఉంటాయండి. మీరు కనుక చూసినట్లయితే నేను ప్రజెంట్ కొన్ని కలర్స్ మాత్రమే చూపించడం జరుగుతుంది వీడియో లెంత్ కారణంగా. మీకు కనుక ఏదన్నా నచ్చినట్లయితే వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే ఓపెన్ పిక్స్ తోటి మీకు ఫొటోస్ పంపించడం జరుగుతుంది. దాంట్లో మీరు సెలెక్ట్ చేసుకుని పేమెంట్ చేసినట్లయితే మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. మన దగ్గర బాలాజీ హ్యాండ్లూమ్స్లో రీసెల్లింగ్ సౌకర్యం కూడా పాసిబిలిటీ ఉంటుందండి. ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్కి ఖాళీ టైంలో ప్యాసివ్ ఇన్కమ్గా ఎర్నింగ్ చేయడానికి చాలా మంచి ఆపర్చునిటీ అండి. మిస్ అవ్వకండి, తప్పకుండా యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటూ.
చూస్తున్నారు మన మంగళగిరి పట్టులోనే కుప్పడం వీవింగ్ శారీస్ అండి. మీరు కనుక ఈ శారీ చూసినట్లయితే మంచి మీనా బార్డర్ are Paithani border అంటారు కదా, ఆ బార్డర్ తోటి రెడీ చేయించడం జరిగింది. ఓవరాల్గా శారీ చూసినట్లయితే మంచి బ్యూటిఫుల్ డిఫరెంట్ బుటాస్ తోటి వచ్చేసింది. అదేవిధంగా పళ్ళు చూసినట్లయితే కాంట్రాస్ట్ కలర్ రిచ్ పళ్ళు తోటి బ్యూటిఫుల్ డిజైన్ తోటి పళ్ళు రెడీ చేయించడం జరిగింది. బ్లౌజ్ కూడా మంచిగా బ్యూటిఫుల్గా డార్క్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. సీ గ్రీన్ కాంబినేషన్కి వైలెట్ కలర్ బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుందండి. దీని ప్రైస్ రేంజ్ వచ్చి 4600 రూపీస్ మాత్రమే. మనం దీంట్లో మరికొన్ని కలర్స్ చూద్దామా. ఈ శారీ చూసినట్లయితే orange and sky blue combination తోటి వస్తుందండి. బార్డర్ చూసినట్లయితే మంచి వైలెట్ కలర్ బుట్టాస్ తోటి వీవింగ్ చేయడం జరిగింది. సేమ్ అదే విధంగా పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మంచి స్కై బ్లూ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసిందండి. మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉందండి. ఇది చూసినట్లయితే కనకాంబరం కలర్ విత్ గ్రీన్ కాంబినేషన్ తోటి వస్తుంది ఈ శారీ చూసినట్లయితే. చూస్తున్నారు కదా, పెద్ద బోర్డర్సే కాకుండా చిన్న బోర్డర్స్లో కూడా మంచి బ్యూటిఫుల్ అండ్ రిచ్ లుక్ తోటి వీవింగ్ చేయించడం జరిగింది. మన వస్తున్న ఫెస్టివల్స్కి చాలా గ్రాండ్ లుక్గా ఉండే శారీస్ అండి. అది కూడా మన బడ్జెట్ రేంజ్లోనే ఉంటుంది. చాలా రిచ్గా ఉంటుందండి. 4600 రూపీస్ మాత్రమే. మీరు చూస్తున్నారు కదా, మరో బ్యూటిఫుల్ శారీ అండి. మన పైతానీ బోర్డర్ శారీస్లోనే మరో బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఓరియంటెడ్ శారీస్ అండి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీసేనండి. మీకు కనుక ఇందులో శారీస్ ఏదన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టినట్లయితే మరికొన్ని కలర్స్ కూడా పంపించడం జరుగుతుంది. వీడియో లెంత్ మూలంగా కొన్ని శారీస్ మాత్రమే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మీరు కనుక వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మరికొన్ని కలర్స్ కూడా చూడొచ్చు, సెండ్ చేయడం జరుగుతుంది.